పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలోని మరియు దేవకోన పంచాయతీ అంటివలస గ్రామంలో శుక్రవారం ఆంధ్రప్రదేశ్ సిపిఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి మృతి పట్ల ఘనంగా ఆయన యొక్క చిత్రపటానికి పూలమాలలతో నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి, ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం నాయకులు వెంకటేష్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు రెడ్డి శివుని నాయుడు మాట్లాడుతూ సిపిఎం పార్టీ అగ్రనేతలు, పేదల పెన్నిధి, అట్టడుగు వర్గాలతో మంచి అనుబంధం ఉన్న వ్యక్తి మరియు అటు పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలపై, ముఖ్యంగా రైతాంగ సమస్యలపైన తెలుగు, ఇంగ్లీష్, హిందీ మరియు ఇతర భాషల్లో అనర్గళంగా కార్మికుల సమస్యలపైన, దళితులు, గిరిజనులు, వ్యవసాయ కూలీలు సమస్యలపై మాట్లాడిన వ్యక్తి అని, అలాగే ఆయన జీవితాంతం రాజీ లేని పోరాటం చేసిన మేధావి సీతారాం ఏచూరి దేశ రాజకీయాల్లోని గౌరవాన్ని పొందారని, అలాంటి వ్యక్తి ఈ రోజు మరణించడం సిపిఎం పార్టీకి తీవ్ర నష్టదాయకమన్నారు. ఇలాంటి సందర్భాల్లో ఆయన యొక్క ఆశయాల సాధన దిశగా అన్ని వర్గాల ప్రజలు పోరాటం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని, ఆ విధంగా పోరాటం చేసి సమస్యలు పరిష్కరించుకోవడమే ఆయనకిచ్చిన నిజమైన ఘన నివాళి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాయిరాం, అప్పలనాయుడు, కాంతర్ బాబ్జీ, వెంకటేష్, బలరాం, సుబ్బారావు, రామారావు, రామస్వామి పాల్గొన్నారు.
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం దేవకోన పంచాయతీ అంటివలస గ్రామంలో ఈరోజు కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు నిన్ననగా లక్ష్యవారం చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి సందర్భంలో ఆయన సుదీర్ఘకాలంగా ఎంపీగా కొనసాగించారు. పార్లమెంట్లో వ్యవసాయ కూలీల సమస్యలపైన, దళితుల సమస్యలపైన, గిరిజనుల సమస్యలపైన, కార్మికుల సమస్యలపైన, వ్యవసాయ కూలీల సమస్యలపైన అనర్గళంగా మాట్లాడిన వ్యక్తి ఈరోజు సీతారాం ఏచూరి గారు. ఈయన ప్రజల పక్షాన తన జీవితాన్ని పూర్తిగా అంకితం చేసిన పరిస్థితి ఈరోజు ఉంది. ఇలాంటి సందర్భంలో ఆయన తెలుగు, ఇంగ్లీషు, హిందీ ముఖ్యమైన భాషల్లో ఆయన అనర్గళంగా మాట్లాడిన, పార్లమెంట్లో మాట్లాడిన వ్యక్తి సీతారాం ఏచూరి గారు. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఆయన నిన్న లక్ష్మీవారం చనిపోవడం సిపిఎం పార్టీకి తీవ్రమైన లోటు అని చెప్పి తెలియజేస్తున్నాం. ఇలాంటి సందర్భంలో ఆయన యొక్క ఆశయ సాధన దిశగా ఈరోజు ప్రజలందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు, కార్మికులు, రైతాంగ ప్రజలు, దళితులు, గిరిజనులు, వ్యవసాయ కూలీలు భవిష్యత్తులో ఆయన యొక్క ఆశయ సాధన దిశగా పోరాటమే ఆయనకి ఇచ్చిన నివాళులని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన యొక్క చిత్రపటానికి ఈరోజు పూలమాలతో ఈరోజు ఇక్కడ మేము ఈరోజు ఆయనకి సంతాపం అనేది చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో అన్ని వర్గాల ప్రజలు సమస్యలు పరిష్కరించే దిశగా మనం అందరం ముందుకెళ్లాలని ఆయనకి ఇచ్చిన నివాళని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.